తెలుగు మీడియా, సినీ రంగాలకు గొప్ప సేవలందించిన వ్యక్తిగా ప్రసిద్ధి చెందిన ఆయన జీవితం నేటి తరానికి ఆదర్శం. 1936 నవంబర్ 16న ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా పెదపారుపూడి గ్రామంలో ఓ మధ్యతరగతి వ్యవసాయ కుటుంబంలో ఆయన జన్మించారు. తల్లిదండ్రులు చెరుకూరి వెంకట సుబ్బారావు, సుబ్బమ్మలు. కుటుంబంలో ఇద్దరక్కల తర్వాత మూడో సంతానంగా జన్మించిన ఆయనకు విలక్షణ, సృజనాత్మకత అనేవి చిన్నప్పటి నుంచే అలవడ్డాయి. బహుముఖ ప్రజ్ఞ, కఠోర సాధన ఆయన అస్త్రాలు. నలుగురు నడిచిన బాటలో కాకుండా కొత్త దారులు సృష్టించిన రామోజీ ఎందరికో మార్గదర్శకులయ్యారు. రైతు బిడ్డగా మొదలై వ్యాపారవేత్తగా రాణించిన ఆయన మీడియా మహా సామ్రాజ్యాన్ని నెలకొల్పడంతో పాటు సినీ రంగంలో ఎన్నో గొప్ప చిత్రాలను నిర్మించి తెలుగువారి హృదయాల్లో చెరగని ముద్ర వేశారు. అన్నదాతతో ప్రారంభం. రైతుల కోసం ఓ ప్రత్యేకమైన పత్రికను ప్రచురించాలని నిర్ణయించుకున్న రామోజీరావు విశాఖపట్నం నుంచి 1969లో అన్నదాత మాస పత్రికను ప్రారంభించారు. వ్యవసాయానికి సంబంధించిన సమస్త సమాచారాన్ని రైతులకు అందించడంతో ఈ పత్రిక బాగా ప్రాచుర్యం పొందింది. ఆ తర్వాత ఈనాడు దిన పత్రికను అదే విశాఖ నుంచి 1974లో ప్రారంభించారు. పత్రికకు వచ్చిన ఆదరణ తర్వాత రామోజీ సినీ నిర్మాణ రంగాల వైపు మళ్లారు. 1983లో ఉషా కిరణ్ మూవీస్ ప్రొడక్షన్ హౌస్ని స్థాపించారు. దీని ఆధ్వర్యంలో అనేక తెలుగు చిత్రాలను నిర్మించారు. ఈ బ్యానర్లో తెలుగు, హిందీ, తమిళం, మలయాళం, కన్నడ, మరాఠీ, బెంగాలీ సహా 80కి పైగా విభిన్న భాషల్లో సినిమాలు నిర్మించారు. ఆయన నిర్మించిన రామోజీ ఫిల్మ్ సిటీ ప్రపంచంలోనే అతిపెద్ద ఫిల్మ్ స్టూడియో కాంప్లెక్స్గా మన్ననలు పొందింది. హైదరాబాద్లోని హయత్నగర్లో 2000 ఎకరాల్లో ఈ స్టూడియో విస్తరించి ఉంది. 1996లో ప్రారంభమైన ఈ స్టూడియోలో ఏకకాలంలో 15 నుంచి 25 చిత్రాలను చిత్రీకరించవచ్చు. సినిమా ప్రీ ప్రొడక్షన్ నుంచి పోస్ట్ ప్రొడక్షన్ వరకు అన్ని సౌకర్యాలు ఇక్కడ ఉన్నాయి. ఫిల్మ్ సిటీగానే కాకుండా ఇది గొప్ప పర్యాటక ప్రదేశంగా ప్రసిద్ధి పొందింది. ప్రింట్ మీడియాతో పాటు వివిధ భాషల్లో ఈటీవీ పేరుతో వార్తా ఛానళ్లను ఏర్పాటు చేసి ప్రజలకు వినోదాన్ని అందించారు. వీటితో పాటు ప్రియా ఫుడ్స్, మార్గదర్శి చిట్ఫండ్స్ తదితర సంస్థలను నెలకొల్పి ఎందరికో ఉపాధి కల్పించారు. అవార్డులు. మీడియా, జర్నలిజం ప్రపంచానికి రామోజీ చేసిన విశేష సేవలకు గాను 2016లో భారతదేశపు రెండో అత్యున్నత పౌర పురస్కారం ఆయనకు లభించింది. అప్పటి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ రామోజీని పద్మవిభూషణ్తో సత్కరించారు. దీనికి ముందు 1985లో ఫిల్మ్ఫేర్ ఉత్తమ చలనచిత్ర పురస్కారం తెలుగు, 1998లో ఫిల్మ్ఫేర్ ప్రత్యేక అవార్డు, 2000లో ఫిల్మ్ఫేర్ ఉత్తమ చలనచిత్ర పురస్కారం తెలుగు, జాతీయ చలనచిత్ర పురస్కారం నిర్మాత, 2004లో ఫిల్మ్ఫేర్ లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డులు ఆయన్ను వరించాయి.
ఆపన్న హస్తం. కరోనా మహమ్మారి సమయం 2020లో రామోజీరావు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రుల రిలీఫ్ ఫండ్కు 10 కోట్లు విరాళంగా ఇచ్చారు. అంతేకాకుండా వరద ప్రభావిత ప్రాంతాల్లోని ప్రజల పునరావాసంతో సహా అనేక సేవా కార్యక్రమాలను చేపట్టారు. తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా పలు విపత్కర సమయాల్లో ఆయన అనేక సేవల ద్వారా ప్రజలకు ఆపన్నహస్తం అందించారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానెల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.